Shiva Shiva Shiva.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమాసహిత మహేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, ఈశ్వర విశ్వరూపం అత్యద్భుతం, ఆనందకరం, ఆరోగ్యకరం, శుభకరం. పరమేశ్వరుని వేదములు అత్యద్భుతంగా వర్ణిస్తూ ఉంటాయి. ఓం నమో భవస్య హేత్యై జగతాం పతయే నమః. ఈశ్వరుడు ఎలాంటి వాడు అంటే సంసారం, భవస్య అంటే భవము అంటే సంసారం, భవచ్ఛిదం ఈ సంసారము అనేటువంటి మాయాజాలం, ఇది ఒక మాయ, మాయకు లోనవుతాడు. అంటే అర్థమేమిటి అంటే అనిత్యమైనటువంటి దానిని నిత్యం అని భావిస్తాడు. కనపడుతున్నటువంటి జగత్తంతా శాశ్వతమని, తాను ఒక్కడే శాశ్వతంగా ఉంటానని, తనకు ఏ విధమైనటువంటి కష్టాలు కలగవని భ్రమలో పడతాడు. అయితే మొట్టమొదటగా తెలుసుకొనవలసినటువంటి జ్ఞానం ఏమిటి అంటే ఈ జగత్తు జగత్, జ అంటే పుట్టడం, గత్ అంటే పోవటం. ముందు అది తెలుసుకోవాలి. నువ్వు వచ్చావు అంటే పోతావు అని అర్థం. ఇదంతా ఏదీ ఉండదు అని అర్థం. ఒకవేళ నీవు సంపాదిస్తున్నప్పుడు కొంత దాన ధర్మాలకు ధర్మం చేయటం, సంపాదించేటప్పుడేమో నేను శాశ్వతమని సంపాదించాలట, దానం చేసేటప్పుడు అనిత్యమని సంపాదించ దానం చేయాలి. కాబట్టి అలా పుణ్యమైనటువంటి కార్యములు చేయడానికి మనసొప్పక ఈ భవసాగరం, ఈ భవము అంటే ఈ సంసారం అనేటువంటి మాయాజాలము నుండి అతడు విడబడాలి. సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రిదాస్య ప్రభంజనములేకాగా. ఈ సంసారమనేటువంటి మాయాజాలము ఛేదింపబడాలంటే హేత్యై, ఈ సంసారమనే భయంకరమైనటువంటి అరణ్యమును ఖండించాలి అంటే ఏది కావాలి? హేత్యై ఖడ్గం. ఆ ఖడ్గము ఎవరు అంటే రుద్రుడు. రుద్రనామం భజే. రుద్రనామమును గనక పఠించినట్లయితే ఈ భవసాగరము నుండి దాటించేటువంటి అదృష్టం కలుగుతుంది. సంసారమనేటువంటి మాయాజాలమును ఛేదించేటువంటి కత్తి ఏది అంటే హే శంకరా నీవే, నీ నామమే, నీ నామమే. అందుచేతనే ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలి మచ్చటా విడంబికంఠ కంధర రుచి ప్రబంధ కంధరం.
స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదాంధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. స్మరచ్ఛిదం, చిదం అంటే నాశనం. స్మర, నిన్ను స్మరించగానే అనేకమైనటువంటి పాపములన్నీ తొలగిపోతాయి. స్మరచ్ఛిదం హర అనగానే పాపములన్నీ నశించిపోతాయి. పురచ్ఛిదం, పురములు త్రిపురములన్నిటి కూడా నాశనము చేసినటువంటి వాడు. భవచ్ఛిదం, భవము అంటే ఈ సంసారం, సంసారం అనేటువంటి మాయాజాలము కూడా నశిస్తుంది. మఖచ్ఛిదం, దక్షుని యొక్క యాగాన్ని దక్షుని యొక్క యాగాన్ని నాశనము చేసినటువంటి మహానుభావుడు. అందుచేతనే స్మరచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదం గజచ్ఛిదాంధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. ఓం నమో భవస్య హేత్యై జగతాం పతయే నమః. సంసారమనేటువంటి మాయాజాలమునకు ఖడ్గం, ఈ కత్తి ఏది? నీకు నమస్కారం. రుద్రుడే కత్తి. అలాంటి రుద్రునకు సంసారమనేటువంటి మాయాజాలమును తొలగించేటువంటి మహానుభావునకు నమస్కారం. జగతాం పతయే నమః, ఈ జగత్తుకే తల్లిదండ్రులు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఈ జగత్తుకు తండ్రి అయినటువంటి మహానుభావుడు, జగత్తును కాపాడేటువంటి ఆ శివుని కొరకు నేను నమస్కరించుచున్నాను. రుద్రుడు హేతిహస్తుడు, రుద్రుడు హేతిహస్తుడు, ఖడ్గదారి ఖండపరశువు. ఈశ్వరుడు మహానుభావుడైనటువంటి స్వామి ఈశ్వర హేతి పదం. త్రిలోచనుడు భవబంధములను తెంచేటువంటి మహానుభావుడు. అందుచేతనే శివుని యొక్క దివ్య రూపం, విశ్వరూపం అమోఘమైనటువంటిది. సర్వజ్ఞుడు ఆయన. సంసారమనేటువంటి మాయా మోహ పాశములను ఖండించడంలో ఆయనను మించినటువంటి వాడు ఎవ్వడూ లేడు. మాయాజాలమైనటువంటి ఈ లోకం ఈశ్వర అనుగ్రహమును పొందగలగాలి. మాయాజాలమని తెలుసుకొని మాయను ఛేదించేటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈశ్వర నామమే. అందుచేతనే ఆయన జగత్పతి. ఈశ్వర నామాన్ని పలకండి, శంకర భజన చెయ్యండి, శంకరుని యొక్క పూజ చెయ్యండి, శంకరునికి అభిషేకం చెయ్యండి, శంకర దర్శనాన్ని చెయ్యండి, శంకర నామాన్ని పలకండి. ఆ దివ్యమైనటువంటి ఈశ్వరుని యొక్క శివలింగము మీద అభిషేకం మనకు శుభాలనిస్తుంది. అందుచేతనే ఓం నమో రుద్రాయ, రుద్రదేవునికి నమస్కారం. ఇంకా ఎలాంటి వాడు అంటే ఆతతావినే, రుద్రాయాతతావినే సంధి అన్నమాట. ఆతతావి అంటే పెద్ద పినాకముచే రక్షింపబడేటువంటి వాడు, పినాకముచే రక్షించేటువంటి వాడు. ఆయన చేతిలో ఉన్నటువంటి ధనస్సు పేరు పినాకము. ఆయన ధనస్సును పట్టుకుంటే చాలు ఈ లోకములో ఉన్నటువంటి దుష్టశక్తులన్నీ దూరమైపోతాయి. ఈశ్వరుని కరుణ కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, మానవుని యొక్క అభివృద్ధి కలుగుతుంది. కాబట్టి పినాకపాణి, అలాంటి మహానుభావునికి నేను నమస్కరించుచున్నాను. ఇంకా ఎలాంటి వాడు అంటే విశ్వరూపంలో క్షేత్రాణాం పతయే నమః, వివిధములైనటువంటి క్షేత్రములకు పతి. ఈ భూలోకమే కాదు, భూలోక, భువర్లోక, సువర్లోక, తపోలోక, జనోలోకములో సమస్తమైనటువంటి ఏ ఏ క్షేత్రములు, ఏ ఏ ప్రదేశములనందు ఆ ప్రదేశములన్నిటికీ పతి ఆయనే. సకల సృష్టికి ఆదిభూతమైనటువంటి వాడు ఈశ్వరుడు ఒక్కడే. ఆయన పినాకపాణి. ఆయన చేతిలో ఉన్నటువంటి ధనుసు చేత లోకములన్నీ రక్షింపబడుతూ ఉంటాయి. అలాంటి రుద్రునకు నేను నమస్కరించుచున్నాను. ఆ రుద్రుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహమునకై నేను ప్రాకులాడుతున్నాను. హే రుద్రా భద్రా, నన్ను అనుగ్రహించు. రుద్రదేవుడు సర్వక్షేత్ర పాలకుడై, రుద్రదేవుడు సర్వజ్ఞుడై, రుద్రదేవుడు సర్వక్షేత్రజ్ఞుడై ప్రకాశిస్తాడు. క్షేత్రాక్షేత్రములో ఎరిగి జ్ఞాన సంపదను పండించేటువంటి శంకరుడు. ఏ ఏ క్షేత్రమునందు ఏ ఏ జ్ఞానం కలుగుతుంది, అందుచేతనే పుణ్యక్షేత్రములు సందర్శించాలి. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం. కేవలం మన గుడిలో ఉన్నటువంటి క్షేత్రమైనటువంటి శివక్షేత్రమే కాక ఈ భూమి మీద అణువణువున ద్వాదశ జ్యోతిర్లింగములతో ఈశ్వరుడు ప్రకాశిస్తూ ఉన్నాడు అన్ని క్షేత్రములలో. పన్నెండు రాసులలో ఉన్నటువంటి ఆ శక్తిని తన అధీనం చేసుకుని మహానుభావుడు పన్నెండు విధములైనటువంటి ప్రదేశమునందు జ్యోతిర్లింగ స్వరూపుడై స్వయంభువై మహానుభావుడు ప్రకాశించాడు. అట్టి ప్రకాశించేటువంటి దివ్యమైనటువంటి స్వామిని మనం సందర్శించడం చేతనే, చూడడం చేతనే ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. దివ్య తేజోమయమైనటువంటి ఆ స్వామికి ఓం నమః సూతాయ సూతాయ. దివ్యమైనటువంటి సారథి మహానుభావుడు సూతుడు. అంటే సూతుడు అంటే రథమును తోలేటువంటి వాడు. ఒక రథం, ఏ రథం? జీవితమనేటువంటి రథం, ఈ సనాతనమనేటువంటి రథం, పుణ్యమైనటువంటి రథం. ఈ రథమునకు సారథి ఆయనయే. ఆ సా రథసారథులను సూతులు అంటారు. సూతాయ అహం త్యాయ సూతాయాహం త్యాయ. మహానుభావుడైనటువంటి సనాతనమునకు, సనాతనమనేటువంటి దానికి సారథి అయి ఉంటాడు ఆ మహానుభావుడు. సనాతన ధర్మములో ఉన్నవి కదా ముప్పై రెండు ఉంటాయి సనాతన ధర్మ లక్షణాలు. సనాతన ధర్మము అంటే ఎప్పుడో ఉదయించినటువంటి ధర్మం. ఆ ధర్మముల యొక్క లక్షణములు ముప్పై రెండు ఉంటాయి అన్నాడు నారాయణుడు మహానుభావుడైనటువంటి నారదునితో. సత్యము, ధర్మము, అహింస, శుచి, వినయం, విధేయత, భగవంతుని యందు ప్రీతి, పరోపకార చింతన, భూతదయ, ఇలాంటివి లక్షణములు ఉన్నవి. ఇవన్నీ సనాతనము యొక్క ధర్మము యొక్క లక్షణాలు. ఈ లక్షణములన్నిటికీ అధిపతి ఈ సనాతన సారథి సూతాయ అహం త్యాయ. అభేద్యుడు ఆయన, అభేద్యుడు ఆయన, అజేయుడు ఆయన, సామాన్య వ్యక్తి కాదు, మహాదేవుడు. ఈ సత్య, ధర్మ, శాంతి, ప్రేమలు ఇవన్నీ ఉన్నవే, వీటన్నిటికీ సనాతన సారథి మహానుభావుడు, సనాతన ధర్మమునకు సారథి అయినటువంటి వెలుగొందేటువంటి మహానుభావుడు ఈశ్వరుడు ఒక్కడే. రతికుల మనోరథాలకు అనుగుణంగా జీవన రథాలను ముందుకు త్రోయడంలో సమర్థుడైనటువంటి సారథి. సారథనేవాడు ఎలా ఉండాలి? సారథనేటువంటి వాడి లక్షణాలు ఎలా ఉండాలి? ఏదో గుర్రాలు తోలటం కాదు. గుర్రము మీద కూర్చున్నటువంటి రథి ఉన్నాడే రథి, అతనికి ఎలా ఏ మార్గమున వెళ్ళాలి అని అనుకుంటుంటాడో, ఏ ఆనందాన్ని పొందాలనుకుంటాడో ఆ రథికి ఆనందాన్ని కలిగించుకుంటూ జాగ్రత్తగా రథిని భద్రంగా గమ్యానికి చేర్చటంలో సారథి యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. రథం మీద కూర్చున్నవాడు క్షేమంగా వెళ్ళాలి, ఆనందంగా వెళ్ళాలి, ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ వెళ్ళాలి, గమ్యాన్ని చక్కగా చేరాలి. అలా చేర్చగలిగింది ఎవరు అంటే సారథే. సారథి సమర్థుడై ఉంటే యజమాని గొప్పవాడవుతాడు. అర్జునుడికి విజయుడు అనేటువంటి బిరుదు ఎలా వచ్చింది? అర్జునుడు దేనికని జయించాడు? అర్జునుడికి మంచి సారథి దొరికాడు. ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ భగవానుడు. కర్ణుడు దేనికని ఓడిపోయినాడు? కర్ణుడికి మంచి సారథి దొరకలా, శల్యుడు శల్యుడు వచ్చాడు. శల్య సారథం సారథ్యం అంటారు. మనం ఒక గమ్యం చేరాలి అంటే, ఒక రథం ఎక్కి మనం వెళుతున్నాము అంటే మన కారు అయినా సరే డ్రైవర్ మంచివాడై ఉండాలి. మనం నిద్రపోయినా పర్వాలా, డ్రైవర్ నిద్రపోకూడదు. గతుకులు వచ్చినప్పుడు జాగ్రత్తగా మనకు నొప్పి పుట్టకుండా ఎక్కడ గతుకుందో అతనికే తెలుసు, మనకు తెలియదు. రథంలో కూర్చున్న వాడికి తెలియదు, కారులో కూర్చున్న వాడికి తెలియదు ఎక్కడ గుంట ఉన్నదో, ఎక్కడ హాయిగా ఉన్నదో, ఏ మార్గం మంచిదో, ఏ వైపు వెళ్ళాలో సారథికి తెలిసినంతగా, డ్రైవర్కు తెలిసినంతగా యజమానికి కూడా తెలియదు. అయితే యజమాని యొక్క మన్ననను చూడగలడమే కాక యజమానికి ఆనందాన్ని కలిగిస్తాడు సారథి. తనకు తెలియకుండా ఎంత చక్కగా నడిపావు, ఎంత తొందరగా తీసుకొని వచ్చావు గమ్యానికి. కనుక ఓం సూతాయ అహం త్యాయ. అందుచేతనే ఆయన అభేద్యుడు. ఇంకా ఎలాంటి వాడు? అజేయుడు అయినటువంటి రుద్రునికి నేను నమస్కరించుచున్నాను. ఇంకా ఎలాంటి మహానుభావుడు ఆయన? తేజోమయమైనటువంటి వ్యక్తి. వనానాం పతయే నమః, వివిధములైనటువంటి వనములకు పాలకుడైనటువంటి వాడు. ఈ లోకంలో సకల ప్రకృతి, సకల ఆరాధనీయమైనటువంటి సమస్తమైనటువంటి వీటన్నిటి కూడా మహానుభావుడు అధిపతి ఆయనయే. వనములకు పాలకుడు ఆయన. పతయే, పతయే అంటే పాలకుడైనటువంటి వాడు మహానుభావుడు. భూతేశుడు, పం ఈ సమస్తమైనటువంటి భూతములన్నిటికీ, ఈ లోకములో ఉన్నటువంటి సమస్త జీవరాశులన్నీ భూతములే అంటారు. ఈ భూతములన్నిటికీ వనపాలకుడైనటువంటి వాడు, ఉద్యానవన పోషకుడైనటువంటి వాడు, భువన పాలకుడైనటువంటి వాడు, పావన జన పాలకుడైన సజ్జన పరిపాలకుడైనటువంటి ఆ గిరిజాపతికి నేను నమస్కరించుచున్నాను. ఎన్ని లక్షణములు ఉన్నాయి ఆయనకి? ఆయన సారథి, రథికుల యొక్క మనోగతములను తెలుసుకొని రథికులకు ఆనందాన్ని కలిగించి క్షేమంగా గమ్యాన్ని చేరుస్తూ ఏ విధమైనటువంటి రథంలో కూర్చున్న వాడికి ఏ కష్టము లేకుండా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళగలిగినటువంటి ఆ మహానుభావుడు ఆ సూత, సూతాయ సారథి ఆయన, భూతేశుడు ఆయన, వనపాలకుడు ఆయన, ఉద్యానవన పోషకుడు ఆయన, భువన పాలకుడు ఆయన, పావన జన పాలకుడు ఆయన, సజ్జన పరిపాలకుడు ఆయన. గిరిజాపతికి నేను నమస్కరించుచున్నాను. పత ఏ నమః, నమః అంటే నమస్కరించడం. అందుచేతనే దీనిని నమకం అని కూడా అంటారు. నమకం అనేటువంటి పేరు వచ్చింది ఎందుకని అంటే నమః ఎన్నిసార్లు ఓం నమో, మళ్ళీ నమః, ఓం నమో రోహితాయ, చూడండి మళ్ళీ నమః, ఓం నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః, మళ్ళీ నమః. రోహితాయ, రోహితుడు, ఈశ్వర విశ్వరూపాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈశ్వరుడు ఎలాంటి వాడు అంటే లోహితమైనటువంటి వర్ణము కలిగినటువంటి వాడు. స్థపతి అంటే ప్రభువైనటువంటి వాడు. ఈ లోకము ఇప్పుడు ఒక స్థపతి ఉన్నాడు అనుకోండి, ఆలయం ఎలా కట్టాలి, ఎంత ఎత్తు ఉండాలి, ఎంత విశాలం ఉండాలి, ఎంత విగ్రహం ఉండాలి, ఇవన్నీ ఒక ఆగమ శాస్త్రం అని ఉంటుంది. ఎలా పడితే అలా గుడి కట్టడం కాదు. ఆ విగ్రహం ఎంత ఉండాలి, ఆ విగ్రహానికి తగినటువంటి ద్వారం ఎంత ఉండాలి, దాని ముందు నందీశ్వరుడు ఎంత ఉండాలి, విస్తీర్ణం ఎంత ఉండాలి, గిరిశిఖరం ఎంత ఉండాలి, ధ్వజం ఎంత ఉండాలి, అసలు ఆలయ ప్రాంగణం ఎలా ఉండాలి, వీటికి సంబంధించినటువంటి శాస్త్రం మొత్తం కూడా ఆగమశాస్త్రం అంటారు. అలాగే ఈ లోకము ఎలా ఉండాలి, ప్రజలు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఇలాంటి విశేషములన్నీ కూడా శంకరునికి మనకు తెలుసు. కనుక పాలకుడైనటువంటి వాడు శంకరుడు, లోహితుడైనటువంటి వాడు శంకరుడు, శంకరుడు ఎర్రనైనటువంటి వాడు మహానుభావుడు, రోహిత వర్ణము కలిగినటువంటి వాడు, అందరికీ సన్నిహితుడైనటువంటి దేవదేవుడు ఎవరు అంటే పరమేశ్వరుడు ఒక్కడే. సర్వవృక్షములను పరిపాలించేటువంటి మహాదేవుడు ఎవరు అంటే Shiva ఒక్కడే. నీడనిచ్చేటువంటి చెట్లను పోషించేటువంటి వాడే సాంబశివుడు అంటే.
ఈ చెట్ల వల్ల ఎంత ఉపయోగం! చెట్లను పోషించేటువంటి వాడు, పెంచేటువంటి వాడు మహానుభావుడు Shiva. ఈ వృక్షములను సృష్టించినటువంటి వాడు Shiva. ఈ వృక్షముల వల్ల ఉపయోగమేమిటి? నీడనిస్తాయి, ఫలాలిస్తాయి. ఒకట వృక్షశాస్త్రం వాడిని అడిగితే ఇన్నున్నాయి. ఈ వృక్షములే లేకపోతే మానవ జీవన విధానమే లేదు. పక్షులు ఉండవు. అసలు ఈ వృక్షములు వలన కూడా పక్షులు కూడా జీవిస్తూ ఉంటాయి. పక్షుల యొక్క నివాసాలన్నీ వృక్షములే, మానవుల యొక్క మనుగడ మొత్తం వృక్షములే. కాబట్టి నీడనిచ్చేటువంటి చెట్లకు పోషణ చక్కగా ఇచ్చి ఆనందింపచేసి మనల్ని సుఖపెట్టేటువంటి వాడు సాంబశివుడు. తాను కల్పతరువు. ఇన్ని మాటలేలా? అసలు Shiva ఒక పెద్ద వృక్షం, ఆ వృక్షమే కల్పతరువు. కల్పతరువు అంటే కోరినటువంటి కోరికలు నెరవేర్చేటువంటి శంకరుని దగ్గరికి వెళ్ళి చక్కగా అభిషేకం చేసి కోరుకోండి, మంచి కోరికలు కోరుకోండి. ఆ Shiva మనల్ని తీర్చాడు. కోరికలన్నీ తీర్చేటువంటి దేవుడు ఆయన. కొంగు బంగారం. వృక్ష సంపద స్వామికి బహుప్రీతికరం. వృక్షములను పోషించేటువంటి వాళ్ళు. అందుచేతనే ఒకానొక సమయమున పార్వతీదేవి చిన్ని చిన్ని వృక్షములను మొక్కలను పోషించేది. ఆశ్రమము నిర్మించుకొని పార్వతీదేవే నీళ్లు పోసేది, పార్వతీదేవే వృక్షములను పెంచేది స్వయంగా, దాసీల్ని పెట్టకుండా. ఆమె దాసీల్ని పెట్టచ్చు. కనుక ఎవడైతే వృక్షమునకు నీళ్లు పోస్తాడో, ఎవడైతే వృక్షములను పోషిస్తాడో, ఎవరైతే వృక్షములను దగ్గర ఉండి తానే నీళ్లు పోస్తారో అతడికి సంపద, ఈశ్వర కటాక్షం కలుగుతుంది. అందుచేతనే కోటీశ్వరులు కూడా చూడండి, వాళ్లే స్వయంగా సేవ చేస్తారు, గోవుకు సేవ చేస్తారు, వృక్షాల్ని పెంచుతారు. వృక్షాలకి వాళ్ళ దొడ్లో ఉన్నటువంటి వారింటికి స్వయంగా యజమానురాలే నీళ్లు పోస్తూ ఉంటుంది, దాసీ చేత కంటే కూడా. దేనికని? ఆ పుణ్యం మనకే రావాలి. ఒకానొక సమయమున దిలీపుడు అని పేరు కలిగినటువంటి ఒక రాజుకి సంతానం లేకపోతే వశిష్ఠుల వారి యొక్క దివ్యమైనటువంటి ఆదేశంతో తన భార్య అయినటువంటి సుధేష్ణాదేవితో గోవును స్వయంగా ఆయనే మేపేవాడు. చక్రవర్తి అయినా ఆయనే గోవుని కడిగేవాడు, ఆయనే గోవుకు నీళ్లు పెట్టేవాడు, ఆయనే గోవు దగ్గర ఉన్నటువంటి ఆ పేడ ఇవన్నీ కూడా శుభ్రం చేసేవాడు. గోశాలలోనే పడుకుండేవాడు. అంటే గోవుకు సేవ చేశాడు మహానుభావుడు, వృక్షములకు సేవ చేశాడు. అందుచేతనే ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి కటాక్షాన్ని పొంది పుత్రవంతుడైనాడు. అలాగే వృక్ష సంపద స్వామికి వారికి మహా ఇష్టం. అందుచేతనే నమకంలో ఈశ్వర విశ్వరూపంలో వృక్షాలకు అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. వృక్షాలు ఎక్కడ చూచినా వృక్ష సంపద మొత్తం Shiva. అందుకనే మహాదేవుడు మాలి, వనమాలి, విశ్వవనమాలి. మహేశ్వరుడు ఎలాంటి వాడు అంటే మాలి, కాపాడేటువంటి వాడు, వనమాలి, విశ్వవనమాలి, సర్వపోషకుడు, సర్వం సహా పోషకుడు.
అందుచేతనే శివునకు ఈ ప్రకృతియే ఆనందం, ప్రకృతి పురుషులే శివపార్వతులు అన్నారు. ఎవరైతే ఈ ప్రకృతిని కాపాడతారో, ఎవరైతే ఈ వృక్ష సంపదను అభివృద్ధి పరుస్తారో వారందరూ శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి వారుగా భావింపబడతారు. కాబట్టి వన సంపదను పెంచండి, శివానుగ్రహాన్ని పొందండి. పరమ వైష్ణవం పార్వతీధవం, పరమ వైష్ణవం పార్వతీధవం, పరశుధారిణం బంధహారిణం మద విఖండనం త్రిదశమండనం, మద విఖండనం త్రిదశమండనం, పురపురంజయం ప్రభుముపాస్మహే. శంకరా శివా హరా శంకరా శివా శంకరా శివా హరా శంకరా శివా. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.